Hi guys, welcome back to A to Z News. ఈరోజు ఈ వీడియోలో మన ఏపీ ప్రభుత్వం ఏకంగా dwakra కుటుంబాలకి ఒక ముఖ్యమైన అద్భుతమైన అవకాశాన్ని అయితే కల్పించింది. దాని గురించి ఈ వీడియోలో మీకు క్లియర్గా చెప్తాను. చివరి వరకు చూసి మీరు కూడా తెలుసుకోండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా వీడియోని షేర్ చేయండి, సో that వాళ్ళు కూడా తెలుసుకొని యూస్ చేసుకుంటారు. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's get into the video. ఏపీలో dwakra సంఘాలకు ప్రత్యేక ప్రాధాన్యం ఇస్తున్న కూటమి సర్కార్ ఇవాళ మరో కీలక నిర్ణయం తీసుకుంది. స్వయం సహాయక సంఘాల సభ్యులకు ఇప్పటికే రుణాలు, ఇతర సాయం చేస్తున్న ప్రభుత్వం తాజాగా వారి కుటుంబ సభ్యులకు ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు సిద్ధమైంది. ఇందులో భాగంగా dwakra కుటుంబాల్లో నిరుద్యోగుల యువత ఉంటే వారి కోసం ప్రత్యేక జాబ్ మేళాలు నిర్వహించబోతోంది. పట్టణాల్లోని dwakra కుటుంబాల్లో నిరుద్యోగ యువత కోసం జిల్లాల వారీగా 100 ప్రత్యేక జాబ్ మేళాలు నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఇందుకోసం ఏడాది గడువు పెట్టుకుంది. ఈ ఏడాదిలోగా ప్రతి జిల్లాలోనూ dwakra కుటుంబాల్లోని నిరుద్యోగ యువత కోసం జాబ్ మేళాలు నిర్వహించాలని పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ మెప్మా ఆదేశాలు ఇచ్చింది. అలాగే ఈ జాబ్ మేళాలకు dwakra కుటుంబాల్లోని నిరుద్యోగ యువత ఎలా దరఖాస్తు చేసుకోవాలో కూడా వెల్లడించింది. కొత్త జిల్లాల ప్రతిపాదికను ఒక్కో త్రైమాసికానికి ఒక్కో జిల్లాలో ఈ జాబ్ మేళాను నిర్వహించనున్నారు. అంటే ఏడాదిలో జిల్లాలో 4 జాబ్ మేళాలు నిర్వహిస్తారు. ఇలా ఏడాదిలో 100 జాబ్ మేళాలకు ప్లాన్ చేస్తున్నారు. ఇందుకోసం జాబ్ మేళాల నిర్వహణలో అనుభవం ఉన్న నిపుణ హ్యూమన్ డెవలప్మెంట్ సొసైటీతో మెప్మా ఒప్పందం చేసుకుంటోంది. ఈ సంస్థ ఏడాదిలో 20,000 ఉద్యోగాలను వీరికి కల్పించబోతోంది. ఈ జాబ్ మేళాల్లో Tata Trent Limited, Apollo Pharmacy, Hetero Pharmacy, Paytm, Indus Bank, HDB Financial Service, Just Dial, Muthoot Finance, L&T Finance, Reliance Jio, Infocom, Med Plus, H1SR Solutions, MRF, Premier Health Care Service, Tata Strive, Inner Sports Private Limited, G4S వంటి సంస్థలు పాల్గొని ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాయి. dwakra కుటుంబాల్లో సభ్యుల అర్హతల్ని బట్టి ఉద్యోగాలు కల్పిస్తారు. రేపు శ్రీకాకుళం మున్సిపల్ కార్పొరేషన్లో లాంఛనంగా ఈ కార్యక్రమం ప్రారంభిస్తారు. ఉద్యోగాలు కోరుకునే dwakra కుటుంబాల సభ్యులు https://jobmela.mepmap.com వెబ్సైట్లోకి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. అభ్యర్థులు అడిగిన అన్ని వివరాలను నింపి కావాల్సిన కంపెనీలో ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ వెబ్సైట్ నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే అప్లై చేసుకోండి. అండ్ రేపు శ్రీకాకుళంలో నిర్వహించే జాబ్ మేళలో 20 కంపెనీలు పాల్గొంటున్నాయి. 500 ఉద్యోగాలు ఆఫర్ చేస్తున్నాయి. ఇది పూర్తయ్యాక మిగతా జిల్లాల్లోనూ వరుసగా జాబ్ మేళాలు నిర్వహిస్తారు. ఇదండి ఈ వీడియోకి సంబంధించి ముఖ్యమైన అప్డేట్ అయితే. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళు కూడా యూజ్ చేసుకుంటారు. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.